చేయండి. జస్ట్ ఏం పడ్డది ఆ అక్షరం పేరు చెప్పాలి, దాని సౌండ్ చెప్పాలి. ఇట్లా కో పడితే కో, గీ పడితే గీ, గీ మీద ఏమొస్తుందంటే గీత, గీరు, ఇట్లా ఏదన్నా కానీ మాట్లాడించడం, ఆ సౌండ్ మీద మాట్లాడించడం. ఇలా నెంబర్స్ను కూడా చెప్పమనడం, ఏ నెంబర్ పడ్డదో ఆ నెంబరు చూపెట్టమనడం, వేళ్ళ వేళ్ళ ద్వారా చూపెట్టమనడం. అసలు మా పాఠశాలల్లో పెద్ద TLM అనేది సింపుల్గా మన చుట్టూనే చాలా వరకు ఉంటుంది. మన చుట్టూ ఉన్న నిజ జీవిత సమస్యలను, డబ్బులు, ఈ మనీ మనీ విషయాలు కానీ, ఇప్పుడు డబ్బుల విషయం, ఇప్పుడు మన పాఠంలో ఇప్పుడు ఆ బుక్లో డబ్బుల విషయం నేర్పడం ఉన్నది. ఒక వంద రూపాయలు షాపులో తీసుకుపోయినావు, ఇది ఇది కొన్నావు, గది కొన్నావు, ఓ పది రూపాయల సబ్బు కొన్నావు, రెండు రూపాయల పెన్సిల్ కొన్నావు నీ కొడుకు, మరి ఎన్ని పైసలు వస్తాయి అన్నప్పుడు లెక్క. అసలు యాక్చువల్గా పెద్దవాళ్ళకు డబ్బుల లెక్కలు మా వాళ్ళు చెప్పినట్టు నెంబర్సు, డబ్బుల లెక్కలు, ఈ సంఖ్యలకు సంబంధించి తీసివేతలు, కూడికలు, నోటికైతే ఇవన్నీ చాలా వస్తాయి, అవి మనకంటే ఫాస్ట్గా కూడా వస్తాయి. కాకుంటే కాకుండా వాడిని ఒక పద్ధతి ప్రకారంలో కూడిక కూడటం ఎట్లా, సరే నువ్వు చెప్పినావు కదా ఓ ఇరవై ఐదు రూపాయల తర్వాత ఇరవై ఐదు రూపాయలు పది రూపాయలు ముప్పై ఐదు అన్నావు కదా, ఎట్లా చూపిస్తా అని చెప్పేసి జస్ట్ ఆ ట్వంటీ ఫైవ్ అని అట్లా వేసి దాని కింద ఇట్లా టెన్ రూపీస్ వేసి ఇట్లా కూడటం అనేది కూడా వాళ్ళకు నేర్పించాల్సిన అవసరం అయితే ఉంది. ఇలా మే ఇవన్నీ కూడా డబ్బులు, వాటికి సంబంధించిన ఇట్లా నకిలీ నోట్లు కానీ వాటి ద్వారా కానీ మీరు సరే ఏ విధంగా నేర్పొచ్చు, ఒరిజినల్ డబ్బులతో కూడా నేర్పొచ్చు. సరే ఈ ఈ ప్లే కార్డ్స్ తోటి కూడా చాలా విషయాలు చెప్పొచ్చు. ఇప్పుడు ఇది టూ అంటే జస్ట్ ఇక్కడ సెవెంటీ టూ అన్నప్పుడు ఇది సెవెన్, ఇది టూ, సెవెంటీ టూ, ఇట్లా ఇట్లా సెవెన్ పిక్చర్స్ మాత్రమే ఉంటాయి ఇందులో, కౌంట్ చేయొచ్చు. ఇలా విద్యార్థులు అంటే వాళ్ళకు కూడా నేర్పించడానికి కానీ, మా పాఠశాలల్లో నేర్పించడానికి, మీ పిల్లలకు కూడా నేర్పించడానికి నేను ఇక్కడ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ సంవహన సంఘంలో ఉన్న అందరూ ఏఏపీసీ చైర్మన్లుగా కమిటీలుగా ఉన్నారు. తర్వాత ఈ మహిళా సంఘాల వాళ్ళే ఎక్కువ మంది మా పిల్లలు పిల్లల్ని బడికి పంపిస్తారు కాబట్టి మీ పిల్లలకు కూడా మా పిల్ల అంటే మీ పిల్లలు మా బళ్ళకు పంపించే పిల్లలు కానీ, ప్రైవేట్లో చదువుకున్న పిల్లలు కానీ ఇంటి దగ్గర కూడా కొంత నేర్పించండి, మీరు కూడా నేర్పించండి. తర్వాత కేవలం ఈ స్వచ్ఛంద సేవ స్వచ్ఛంద బోధకులతోటే కాకుండా మీరు కూడా మహిళా సంఘాలకు కానీ లేకపోతే ఆ నిరక్షరాస్యులకు మీటింగ్ పెట్టి వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు, sixth seventh eighth ninth tenth చదివే పిల్లలు ఉంటారు, వాళ్ళతోటన్నా చెప్పియండి. ఇక బుక్ మాత్రం ఎట చేసి ఇంటి దగ్గర నేర్చుకొని రమ్మని చెప్పండి. కేవలం స్వచ్ఛంద సేవకులే చెప్పాలని ఏం లేదు, అక్కడ చదువుకున్న ఎవరైనా ఆ పిల్లలతోటి కూడా జర చెప్పించుకోండి అమ్మా, నేర్చుకోర్రి. మొత్తం మీద మన మహిళా సంఘాలలో మనకు రేపు లోన్లు రావాలన్నా, మంచి కావాలన్నా, చదువు కావాలన్నా ఇప్పుడు మీకు అందరికీ మహిళా సంఘాలకి ఏదో ఒక లింక్ పెడుతున్నారు, ఏది చేయాలన్నా కానీ. అందుకనే ఇప్పుడు ఇంత దాకా కూడా ఏడికి పిలిచినా రావడానికి కానీ పోవడానికి కానీ కారణం ఏంటంటే అంతో ఇంతో మహిళా సంఘాలకు ఒకటి చేసిర్రు, మీకు లోన్స్ ఇచ్చినా లేదా ఏ కార్యక్రమం ఇచ్చినా మీ ద్వారా నడిపిస్తున్నారు కాబట్టి మీరు మనం అందరం చదువుకుంటేనే మరి మాకు బాధ్యత ఇచ్చిర్రు, మీరు అందరూ చదువుకుంటేనే మనకు కూడా రేపు మన ఊరికి పేరు వస్తుంది, మన సంఘానికి పేరు వస్తుంది అని ఇట్లా మీరు మోటివేషన్ చేస్తూ వాళ్ళనైతే ఎలా ఏదో విధంగా చదువుకునేట్టు చేయండి. మీరు స్వచ్ఛంద బోధకులు చెప్పేది నేర్చుకోమనండి, లేదా వాళ్ళ పిల్లల ద్వారానే నేర్చుకోమనండి. ఆ బుక్కుని మాత్రం మీరు కంప్లీట్ చేసేటట్టు చూడండి. బుక్ వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది, వాళ్ళ ఇంటికే ఇవ్వండి.
పిల్లలన్నా చెప్పనియండి, మన పిల్లలతో చెప్పించుకోమని, మా కలిపి మన పిల్లలు వాళ్ళు చదువుకోమనండి. ఎలా చేసినా పర్వాలేదు, మొత్తం మీద అయితే అవి నేర్చుకోవచ్చు. సరే, ఇలా ఇవి లామినేషన్ కార్డ్స్, సింపుల్గా ఇలాంటి లామినేషన్ కార్డ్స్ ఒక మండలంలో ఒక్క కలర్ ప్రింట్ జిరాక్స్ సమ్ ఏదైనా ఉండి సింపుల్గా కొద్ది ఖర్చు పెట్టుకుంటే లైఫ్ లాంగ్ ఉపయోగపడేటట్టుగా ఇలాంటివి అయితే ఉంటుంది. ఇప్పుడు లా లావత్తు, ఇట్లా బల్లా చల్లా పుల్లా, ఇట్లా విద్యార్థి కొంచెం ఇంటి దగ్గర ప్రాక్టీస్, మనం చదివించడానికి అంత సమయం కొంత ఉండదు, మనం పాఠ పాఠాలు చెప్పాలి దానికి సంబంధించి. ఇలా విద్యార్థులకు జస్ట్ ఇంటి ఇంటికి ఇవ్వండి, ఒక్క రో రోజులో కొద్దిగానైనా పర్ఫెక్షన్, ఇవి చదువుకొని ఇవి రాసుకొని కనీసం వస్తే మనిషికి ఒక కార్డు రోజుకు ఇంటి దగ్గర పోతే వాళ్ళంతా వాళ్ళు చదవరు, మనం ఇచ్చే వరకు పెద్ద రైటింగ్ అంటే ఏమైనా చేస్తారేమో కానీ సొంతంగా చదవడం చేయరు. ఇలాంటివి ఇచ్చినప్పుడు ఏమవుతుంది అంటే వాళ్ళు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా డా డావత్తు, ఇట్లా బిడ్డ లడ్డు గుడ్డు, కనీసం ఆ విద్యార్థికి ఒకసారి కొన్ని పదాలు చదవడం వస్తే మిగతా పదాలు పర్ఫెక్ట్గా చదువుతారు. మరి ఇలా ఈ లామినేషన్ కార్డ్సు, ఇవి తర్వాత నెంబర్స్ కార్డ్సు, తర్వాత ఇంగ్లీష్ లెటర్సు, ఈ తర్వాత గో సో నో ఇలాంటివి కొన్ని వర్డ్స్ కూడా కార్డ్స్ ఉన్నాయి. అలాంటివి రోజు ఒక విద్యార్థికి రెండు ఇస్తా, రోజుకు రెండు మూడు. తర్వాత పెద్ద ఇలాంటి ఏ ఫోర్ సైజ్ పేపర్లు కూడా ఉన్నాయి. అందులో this is a ball, that is a ball, that is a pen, this is a pen అని ఇట్లా మొత్తం ఉంటాయి అలాంటి సెంటెన్స్లు. అది కూడా చదువుకురావాలి. ఒక స్టోరీస్ ఉంటాయి, అవి చదువుకురా. రోజుకొకరికి ఒక కార్డు ఇస్తా, ఇవతలాగా ఉంటాయి అవతలాగా ఉంటాయి, వందల కొద్ది సెంటెన్సెస్ ఉంటాయి. కొద్ది అమ్మ నాన్నలు కొద్దిమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొద్దిగా హెల్ప్ చేస్తున్నారు, అది మాకు కూడా ప్లస్ అవుతుంది. మళ్ళీ అమ్మ నాన్నలకు కూడా తెలుస్తుంది కొంత, మేము కూడా నేర్పగలుగుతున్నాం. మేము చెప్పినా కానీ వస్తలేదు సార్, మేము కూడా వస్తా చెప్పినాం సార్, మన మీద కూడా కొంత మంచి అభిప్రాయం అయితే వస్తుంది. మేము కూడా ఇదంతా చదివించినా సార్ ఎంత చదువుతలేడు సార్, ఓ మరి మేము కూడా అదే బాధపడుతున్నాం, సరే మనం మీరు కష్టపడి కొంత నేర్పిద్దామనేది ఆ భావన అనేది ఆ పేరెంట్స్లో తీసుకురావాలనేది నా ఉద్దేశం. దానికి సంబంధించిన ఇలాంటి చాలా కార్డ్స్ ఉన్నాయి. నేను అనేక రకాలుగా విద్యార్థులకు ఇప్పుడు ఇది శనగ ఉంది, లేదా ఈత ఉంది. ఇప్పుడు ఈ ఈత అనే అక్షరాలకు సంబంధించి ఈ ఈక ఈలా ఉంది. కొన్ని తెలుగు అక్షరాలు ఇస్తే ఇప్పుడు ఈ తెలుగు వర్ణమాల ఈ అక్షరాలు ఇస్తే ఈ అక్షరాలతో అక్షరాలను ఇక్కడ వేర్చాలి. అంటే ఈగ కాడ ఈ అనే అక్షరం చింతగింజ ఉంటుంది, గా ఉంటుంది. ఇందులో ఉన్న అక్షరాలు ఎన్ని ఉన్నాయో అన్ని చింతగింజల్ని అతను వేరు చేయాలి. ఇవి మామూలుగా నువ్వు ఈ టిఫిన్ ఈరోజు టిఫిన్ తినాలి, ఇందులో ఉన్న అక్షరాల నుండి తినాలి, ఇందులో ఉన్న అక్షరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వెతుకు అని అక్కడ అక్కడ వేసి మనం వాళ్ళను ఇందులో ఏ వేయించడం. తబలా ఉంది, తబలా, ఉంగరం ఉంది, పాట ఉంది. ఈ ఉంగరంలో ఉన్న అక్షరాలు ఏమేమి ఉన్నాయి, ఈ త కంజరం ఉంది, ఈ కంజరంలో ఏమేమి అక్షరాలు ఉన్నాయో ఈ అక్షరాలను ఇందులోకి వెళ్ళి విద్యార్థి వెతకాలి. ఇలా పూర్తిగా ద్విత్వాక్షరాలు, సంయుక్త అక్షరాలు, తెలుగు అక్షరాలు, ఇక గుణింతాలు ఇలా వేరువేరుగా రాయడం జరిగింది. ఒకటవ తరగతి పాఠ్యాంశ అక్షరాలు ఇలా మొత్తం ఇవన్నీ కూడా తా ఉంటుంది, గా ఉంటుంది, తబలా అన్ని అక్షరాలు ఉంటాయి. దాదాపు ఇలా రెండు మూడు వందల అక్షరాలు కూడా ఉంటాయి. సరే చూస్తే చిన్నగానే అనిపిస్తుంది.
అది కూడా చెట్లను పెంచాలి అనేది కూడా అదొక కాన్సెప్టే. మరి చింతగింజలు కూడా మరి కాపాడుకోవాలనేది. సరే, ఏదేమైనా కానీ మన విద్యారంగంలో మంచి ప్రమాణాలు అయితే పెరగడం కోసం ఏదో ఒక ఇన్నోవేషన్గా, ఇది కేవలం ఓన్లీ తెలుగుకే కాదు, అన్ని భాషల వాళ్ళకు కూడా. నాకు నాకు నాకైతే ఇప్పుడు నేను ఆల్రెడీ ఆల్ ఇండియా లెవెల్లో పదిహేను పదహారు రాష్ట్రాల వాళ్ళు కూడా ఒక గ్రూప్ ఉంది మాకు, టీచర్ల గ్రూపు. అందులో కూడా నేను చాలామంది మోటివేట్ అయ్యారు. అంటే ఇప్పుడు బెంగళూరు కానీ అక్కడ కానీ, అంటే వాళ్ళ అక్షరాలు కూడా రాసుకోవచ్చుగా సార్. ఇది చాలా ఒక ఇన్నోవేటివ్గా ఎఫెక్టివ్గా ఉంది. కాకుంటే కొద్దిగా కష్టం, మొన్న మస్తు కష్టపడ్డాం, కలర్లు పెట్టినాం, ఎన్నో చేసినాం. అదే కష్టం గీ గీ గీకుడులో కొంతమందితో హెల్ప్ తీసుకొని గీకమనో లేదా పలగొట్టమనో ఒక ఆయనకు ఏదో వంద రూపాయలు ఇచ్చైనా కానీ పలగొట్టి పోతామే. కానీ ఒక్కసారి చేసుకుంటే లైఫ్ లాంగ్ ఉంటాయి, ఇంటికి ఇస్తే కూడా నేర్చుకుంటారు. కొద్దిగా మనం కాన్సన్ట్రేషన్ పెట్టి మన పేరెంట్స్తో కొన్ని గీకరండి, పిల్లల్ని గీకమనడం అట్లా చేయండి. ఇది హిందీ హిందీ అక్షరాలు నేర్పొచ్చు, అన్నీ అన్నిటికీ ఉపయోగపడుతుంది. అన్ని భాషలలో ఉన్న అక్షరాలు నేర్పడానికి కూడా, అంటే ఒక ఇన్నోవేషన్ అనేది మిగతా వాటికి కూడా చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సరే, ఇప్పుడైతే ఈ పుస్తకం చూద్దాం. సరే, ఇది దాంట్లో భాగంగా ఏదైనా TLM మీకు ఇంకా ఏమైనా అవకాశం ఉంటే మీరు కూడా మీ బళ్ళల్లో కానీ మీ ఇళ్ళల్లో కానీ వాడేది ఉంటే కూడా మీరు కూడా మిగతా వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు. సార్ ఇవి అంకెలు. ఇగో ఇది పాఠం టూ సార్, ఆదాయం పెంచుకుందాం. ఇక డబ్బులు ఎట్లా పెంచుకుందాము అని ముచ్చట పెట్టడం. మరి ఎవరికి ఎంత ఆదాయం ఉంది, లింగయ్య సార్ మీకు ఎంత ఆదాయం ఉంది అంటే ఆయన అంటే జీతం శాలరీ చెప్తాడు. కానీ మిగతా వాళ్ళకైతే ఆ అమ్మలకు నేను కూలికి పోతాను అంటదా, లేకపోతే మాకు కోళ్ళు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, ఒక గొర్రెని అమ్మితే ఎన్ని పైసలు వస్తాయి, ఇట్లా ఏదైనా ముచ్చట మాట్లాడించుకుంటూ ఆ ఆదాయం పెంచుకుందామని జీవన నైపుణ్యాలు కూడా మనం నేర్పడం, ఎలా బతకాలి, కొన్ని తెలివితోటి స్మార్ట్ వర్క్ హార్డ్ వర్క్ అని ఉంటుంది. ఆ స్మార్ట్ వర్క్ ద్వారా కూడా ఎలా చేయాలనేది కూడా సరే ఎవరికన్నా కొంతమంది ఎక్స్పీరియన్స్ ద్వారా మనం నేర్చుకోవచ్చు. మరి ఎంతోమంది పేదవాళ్ళు కూడా కష్టపడి కొంత మంచి పైకి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్తారు. ఇది ఆదాయం పెంచుకుందాం, ఇది ఆలయం, కాయ అంటే ఈ పాఠంలో ఇవి నేర్పిస్తారు ఈ పదాలు. ఇదేంటిది కాలు, ఈ దీర్ఘాలు, ఇప్పుడు దీర్ఘం నేర్పిస్తుంది ఇక్కడ. దీర్ఘం అన్నప్పుడు అన్ని దీర్ఘ అక్షరాలు ఇచ్చి ఏది అక్షరం పడితే ఆ అక్షరం గుర్తుపట్టేయడం, లేకపోతే చిన్న చిన్న పెళ్లి కార్డ్స్ ఉంటాయి కదా అవి కట్ చేయించుకురమ్మా, కట్ చేయండి, లేదా వాళ్ళనే కట్ చేసుకొని రమ్మని చెప్పండి. గట్టిగా ఉంటాయి ఆ కార్డ్స్, వాటి మీదనే ఇప్పుడు దీర్ఘం నేర్పాలి కదా. ఏదో కొన్ని దీర్ఘాలు రాసి ఆ అక్షరాలు రాసి చేయమనండి. వాళ్ళు ఏమైనా బొమ్మలు వేసుకురమ్మనండి, ఒక ఒకటే పలక బొమ్మ వేసుకొస్తారు రా రాయమని చెప్పండి. అలా TLM కూడా వాళ్ళతోటే తయారు చేపియండి. అలా మీరు ఈ ఏ విధంగానైనా ఈ అన్ని అక్షరాలు నేర్పాలి. ఇవన్నీ చూడు, ఇవన్నీ పదాలు.
ఇప్పుడు ఇందులో ఏమంటున్నా అంటే ఆవు అని ఉంది. ఆవులో మొదటి అక్షరం ఏంది? ఆ. యంత్రంలో మొదటి అక్షరం ఏంది? య. యంత్రం య. యా వేరు, మళ్ళీ య వేరు. ఇక్కడ మా పిల్లలు కూడా ఎంతోమంది కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయితే ఉంటారు. కాబట్టి పందిలో ఏం అక్షరం ఉంది? ప అనండి, ప అని ఇట్లా జస్ట్ ఆ పెదాలతోటి వాళ్ళను అట్లా అనించ అనిపించడం ద్వారా మనం చేపియాలి. తయారు చేపిస్తే వాళ్ళతోటే చేపియాలి. వాళ్ళనే అది పిల్లలంటే ఆ అమ్మలు అక్కలు వాళ్ళను కట్ వాళ్ళ ఆడవాళ్ళు మంచిగా తయారు చేసుకొస్తారు. మీరు కొద్దిగా మనం ఎంకరేజ్ చేస్తే ప్రతి ఒక్కరు ఎవరు ఎక్కువ బళ్ళకి కాదు వాళ్ళు నేర్చుకోవడానికి ఇక సరే అది అదొక పెద్ద సవాలే. అది
ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి సార్ సీరియల్, ఎప్పుడు వస్తూనే ఉంటాయి.
సీ సీరియల్స్కు అడిక్ట్ అయితే అది అయితే కొంచెం కష్టమే. మా ఇంట్లో అయితే ఎవరు చూడరు. మా మేడం అయితే అసలు సీరియల్ అనేది కానీ టీవీ మేడం మా ఇంట్లో టీవీ ఉంది మేడం, టీవీ ఉంది కానీ సీరియల్ చూడరు. అడగండి అట్లా. మొత్తం మీద సరే కొన్ని అడిక్షన్ నుంచి అయితే దూరం ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఉంది, ఫేస్బుక్లు ఉన్నాయి, లేకపోతే యూట్యూబ్లో షార్ట్స్ ఉన్నాయి. కొన్ని అవాయిడ్ చేసుకోవాల్సి వస్తుంది. నేను ఇన్స్టాగ్రాము కొన్ని యాప్స్ వాడాను అసలే. తర్వాత కొన్నిట్లలో ఎక్కువ లోపలికి పోను, ఇక పోతే ఇక మనకు టైం ఉండదు కదా, బయటికి రాము. అంటే షార్ట్స్ అయినా ఇవన్నీ అంతే, ఇక ఒకసారి చూసుకుంటూ పోతే పోతూనే ఉంటుంది ఇక అది అది సరే. ఇక మళ్ళీ గణితం వచ్చింది, మళ్ళీ ఆ పాట అందులోనే ఆదాయం పెంచుకుందామని అందులోనే తెలుగు మ్యాథ్స్ అగో టెన్ ప్లస్ వన్ లెవెన్, పది రూపాయలు ఒక రూపాయి పదకొండు రూపాయలు ఇట్లా. ఇది చేపలు, ఇలా ఐదు చేపలు, అలా నాలుగు చేపలు, మొత్తం ఎన్ని చేపలు? కూర ఇచ్చిన అక్షరాలను వెతికి పెట్టడం, ఆ బోర్డు మీద రాస్తే గో ఇప్పుడు యా ఉంది, యా ఎక్కడెక్కడ ఉందో సున్నా పెట్టామని వాళ్ళ పుస్తకం, ప్రతి ఒక్కరికి ఒక పుస్తకం ఉంటుంది కదా, వాళ్ళతోటే పెట్టియాలి. వాళ్ళ బుక్కులలో వాళ్ళతోటే పాను పెట్టమనండి. ఇలా ఇక ఇది నేను ఎక్కువ సమయం తీసుకోను. సరే, ఇది ఈ పుస్తకాన్ని ఈ విధంగా తెలుగు ఇంగ్లీషు, తెలుగు గణిత లెక్కలు, ఇంగ్లీషు లేదు మరి ఇప్పుడైతే మేడం.
టీవీలో వచ్చి మాట ముచ్చట కరువైపోయింది. సార్ ఈ విధంగా వాళ్ళతోటే మాట్లాడించుకుంటూనే ఈ పదాలు ఇవన్నీ కూడా ఒక పా ఒక పాఠం మనకు ఎట్లయితే ఇక్కడ మ్యాచింగ్ వచ్చింది అంటే అంత అక్షరం వచ్చినాక మనందరికీ పాలు కావాలన్నా ఒకరు పాలు కావాలని పెట్టవచ్చు, మనందరికీ చదువు కావాలి, మనందరికీ మెలకువలు పెరగాలి, ఇది కూడా రైటే, ఇది కూడా రైటే, ఇది రైటే, ఇది అంటే సరే దానికి అది కూడా రైటే. మనందరికీ చాలా మంచి పాలు చాలా మంచిది.
అక్షరం ఒకటే మార్చలేదు, అన్ని పనులు ఒకటే.
ఇదంతా కూడా ప్రైమరీ లెవెల్లో బేసిక్ అంటే బ్రిడ్జ్ కోర్సు లాగానే ఉంటుంది. ఇది ఒక బ్రిడ్జ్ కోర్సు అయితే విద్యార్థులకు ఎట్లయితే నేర్పుతామో అప్పుడు మాకు త్రీ అవర్స్ అని, బేసిక్స్ అని, బ్రిడ్జ్ కోర్స్ అని, ఇది బ్రిడ్జ్ కోర్స్ అన్నాడు అంతే. ఇక ఒంటె, డబ్బా, అరటిపండు, సందుక. సందుక అనే మాట చాలా అరుదుగా మనం అంటే మనం రెగ్యులర్గా అప్పుడు అనేది సందుక. ఇప్పుడు కూడా
ఇప్పుడు
ఇప్పటి తరానికి లేదు. సంఘం, కోతి, కోతులతోటి ఇప్పుడు మస్తు బాధలనే చెప్తున్నారు. ఇదంతా తెలుగు గణితం. సరే, మీరు ఇంకేమైనా అంశాలు ఉంటే మీరు షేర్ చేసుకోండి. ఎన్ని పాఠాలు ఉన్నాయి మొత్తం? అంటే ప్రతి పాఠంలో మాట్లాడించుకుంటూ ఏదో ఒక అంశాన్ని నేర్పడం, గణితం, అక్షరాలు నేర్పడం, తర్వాత కొన్ని ముచ్చట్లు, దానికి సంబంధించిన విషయాలు. పూడిక తీయడం వల్ల ఏం లాభం, చెరువులలో పూడిక తీయడం వల్ల అన్నప్పుడు వాళ్ళు వివిధ అంశాలు చెప్తారు. చెరువులో పూడిక తీస్తే ఏం లాభం అంటే ఏం చెప్తారమ్మా?
నీళ్లు నిండా ఉంటాయి. కుడికి తీస్తే నీళ్ళు చాలా పడతాయి పంటలకు.
పడితే ఏం లాభం? పంటలకు.
నిత్యావసర వస్తువులు తాగాలంటే నల్లాలు వస్తాయి కదా, వాటి నుంచే తీసుకో.
చెర్ల నీళ్ళు తాగామా?
చెరువులు మంచిగా ఉంటే నీళ్ళు అది తాగడానికి ఏమవుతుంది?
అట్లా మాట్లాడించాలి వేరే వేరే. మరి ఇంకా అలాగే నాలెడ్జ్ అందరికీ ఉండదు. చెరువులో నీళ్ళు ఉంటే ఏం లాభం చెప్పండి అంటే కొంతమందికి కొన్ని అంశాలు తెలుసు. భూగర్భ జలాలు పెరుగుతాయి, చేపలు చేపలు పెంచుకోవచ్చు, ఇంకా ఇలా ఇలా మనం మాట్లాడిస్తూ ఉంటే అన్ని పంటలకు వంతాయి. తర్వాత ఇంకేమొస్తాయి, ఏం లాభం ఉంటుంది?
బోలెడు ఉంటాయి సార్.
మళ్ళీ మళ్ళీ వర్షాలు పడాలంటే కూడా మన నీళ్ళు ఆవిరైపోవాలి కదా. అలా మనం అనేక అంశాలు అయితే మనం చెప్పొచ్చు. పుడిక తీద్దాం, చెరువులు నింపుదాం, పక్షి, పూలు.
గుణకారం కూడా నేర్పింది సార్ ఇలా. అంటే ఒక్కొక్క పాఠంలో అది ఎలా గుణకారం నేర్పేది. ఇది రెండు రూపాయలు, ఇది రెండు రూపాయలు, ఒక అరటి పండుకు రెండు రూపాయలు, ఎంత వస్తుంది? ఒకేసారి రెండు ఎనిమిది రూపాయలు ఒకేసారి చెప్పవచ్చు అట్లా. ఫోర్ నాలుగు పండ్లు ప్లస్ రెండు రూపాయలు ఎనిమిది రూపాయలు. కిలో టమాటా పది రూపాయలు అయితే మూడు కిలోలు ఎంత అవుతాయి? టెన్, ఒక కిలో టెన్ రూపీస్, మళ్ళీ టెన్, మళ్ళీ టెన్, టెన్ త్రీ జే థర్టీ. వాళ్ళకి అన్నీ తెలుసు కానీ మనం జస్ట్ ఇది పరిచయం చేయడమే, ప్లస్ మైనస్ ఇంటూ డివైడ్ వాటిని కూడా ఇలా కూడా మనం చేయొచ్చు అని పరిచయం చేయడము. ఇక్కడ మ్యాచింగ్ ఉన్నది, జతపరచండి. ఇవేంటి? పూలు.
ఇప్పుడు అది కాదు రమేష్ సార్, ఇది ఎన్నో పాఠం?
ఆరో పాఠం.
ఎట్లా చేస్తారు అసలు వాళ్ళు? ఇప్పుడు నాకు డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఆడ పూలు ఉన్నాయి, పూలు అనే పదాన్ని వాళ్ళు ఎట్లా గుర్తుపట్టాలి ఇక్కడ?
వాళ్ళ పాటలు వస్తుంది ఆల్రెడీ.
ఇప్పుడు వాళ్ళ పాఠం రాదు, అక్షరాలు ఇంకా మీ- మీరు చెప్పిన ఐదు పాఠాలు చెప్పారు. ఇప్పుడు పూలు గుర్తుపట్టే విధానం వచ్చింది అప్పటికే.
అక్షరాలు కొన్ని ముందు పరిచయం అయినాయి కదా, పా ఇవన్నీ దీర్ఘం దీర్ఘం పరిచయం అయింది, కొమ్ము పరిచయం అయింది, అన్ని పరిచయాలు అయితేనే ఉన్నాయి అలానే.
వచ్చి పోయిందండి అప్పుడే.
ఏముందా
మ్యాచింగ్ చేయిగా చేయనా?
ఏ
మొత్తం చేస్తారు.
అంటే అది మ్యా మ్యాచింగ్ చేయడము లేదా ఆ విధంగా విద్యార్థుల అంటే విద్యార్థులు
అట్లా అది అని చేసి అట్లే ఇక
ఆ, అంటే మన దాంట్లో కూడా రాని వాళ్ళు చాలా మంది చేస్తుంటారు.
అది దీపం పక్ష గురుష్ అది గురుష్
అదే అంటారు ఊరవిష్క పిచ్చుక కాదు ఊరవిష్క అట్లా ఇలా పక్క క్లాస్ పోతే బాగుంది.
ఈ విధంగా బొమ్మల పేర్లను రాయండి. వెంకటేశ్వర సార్, ఇప్పుడు దీని పేరు ఏంటిది? ఇది ఏంటిది?
చెట్టు, వృక్షం,
వృక్షం.
ఏ అది కాదన్నది ద్విత్వాక్షర పదాలు అవి. చెట్టు, పిల్లి, అద్దం.
వృక్షం కూడా అనొచ్చు కదా.
జిత్వాలు కూడా వచ్చినాయి అప్పుడే.
ఆయన వస్తుంది
ఏ ఏముందిరా ఇక టైం వేస్ట్, వాళ్ళకి ఓపిక లేదు ఇక మనం ఎంత చేసి అంత వాళ్ళు వాళ్ళు వాళ్ళే చేయాలి అది. ఓకే, ఇక ఇట్లా ఇట్లా అయితే ఉంటుంది. దీనికి సంబంధించి మన మీ అందరికైతే మా టీచర్లకైతే ఇది పిండి అంటే ఏమంటాం ఇక చాలా పిండి కొట్టిన పిండి
కొట్టిన పిండి పిండి కొట్టడం కాదు.
ఆయన మర్చిపోతున్నారు సామెతలు అవి.
టీచర్లకు రావడం వేరు, నేర్పించడం వేరు.
Very good very good. వచ్చిన దాన్ని నేర్పించడం అనే దాన్ని ఇంకా చాలా నైపుణ్యం ఉండాలి.
ఆ నేర్పించే బాగా క్లియర్ ఉంటే.
ఎమ్మెల్యేలు ఇవన్నీ ఎందుకు?
పోషకాహార లోపం సార్, ఇందులో కూడా రోజు తినే తిండి, ఆ ఫుడ్ ఐటమ్స్ ఏం తింటున్నారు, ఏం తింటే ఏం లాభం, ఏ కూరగాయలు తినాలి, మరి కూరలు ఎట్లా ఉండాలి, ఆ కూరల్ని బాగా ఉడకబెట్టి లేకపోతే మొత్తం నీళ్ళు వంపుతుంటారు, కొన్ని బాగా కడిగి కోసినాక మొత్తం బీసి కడిగి కడుగుతుంటారు. తర్వాత కూరగాయలు ఉడకబెడుతుంటారు. ఇప్పుడు గోకరకాయ, చిక్కుడుకాయ మొత్తం ఉడకబెట్టి మొత్తం నీళ్ళు అన్నీ తీసి ఆ తర్వాత వండుతుంటారు. మరి ఇట్లా ఎలా ఆ కూరల వల్ల ఏ లాభము, ఏ కూరగాయలు తినాలి,
మాంసం వల్ల ఏమో ఊరే ఊరికే.
పోషకాహార లోపం, రొయ్య, కుట్టు మిషన్. అంటే ఈ పాఠాలు చిన్నగానే ఉన్నాయి, కాకుంటే దా అదే అన్ని అంశాలన్నీ చాలా ఎక్కువనే ఉంటాయి. మళ్ళీ అందులో ఇంట్లో ఒక్క ఈ షా అనే అక్షరం కానీ ఒక ద్విత్వం ఒక్కటి నేర్పిండి, కానీ మనమైతే అన్ని పదాలకు నేర్పాలి, నేర్పితేనే వస్తుంది. మరి ఎక్స్ట్రా టైం తీసుకోవాల్సి ఉంటుంది దీంట్లో. ఇప్పుడు రొయ్యలో యావత్తు నేర్పిండు, మరి మిగతా అన్ని ద్విత్వాలు కూడా మనం నేర్పాల్సిన అవసరం అయితే వస్తుంది. ముగ్గులో గావత్తు నేర్పిండు. ఇలా ఆ బొమ్మల పేర్లు కింది ఖాళీలో రాయండి. ఈ మనిషి మనిషి మనిషి, ఈడ మనిషి, ఈడ మళ్ళీ వాహనం వాహనం అని ఈడ రాయాలి, పొయ్యి పొయ్యి అని అక్కడ రాయాలి. లగ్గం మగ్గం సేద్యం సంయుక్తం కూడా నేర్పిండు మళ్ళీ దాకు యావత్తు. సరే, ఇక మా వాళ్ళు ఆ బోధకులు వాళ్ళు ఎంత అదే చిన్న చిన్నగా అన్నీ కవర్ అవుతాయి, చిన్న చిన్నగా ఇవైతే నేర్చుకుంటూ పోతే ఇప్పుడు నెంబర్స్ కూడా ఒక్కొక్కటి first one to ten, ten to twenty ఇలా నేర్చుకుంటూ పోయిండు. ఇప్పుడు వంద నుంచి థౌజండ్ వరకు ఇక ఇవి డివిజన్ పంచడం మొత్తం పన్నెండు ఉన్నాయి. పన్నెండింటిని ఏం చేసిండు, ముగ్గురికి మూడు భాగాలు చేసిండు, మూడు భాగాలుగా చేయడం జరిగింది. ముగ్గురికి పంచితే ఒక్కొక్కరికి ఎన్నో ఎన్ని ఒక డబ్బాలు ఎన్ని వచ్చినాయి, నాలుగు నాలుగు వచ్చినాయి. ఇది దాన్ని ఈ విధంగా చేయాలనేది ఇట్లా చేస్తారు. ఆరు జామకాయలు పద్దెనిమిది రూపాయలు అయితే ఒక జామకాయ ధర ఎంత, ఇట్లా. సరే, ఆ పుస్తకాలు పంపిణీ అది కూడా చూడుర్రి ఇక, పని పని అయిపోతూనే ఉండాలి. అదే అదే పుస్తకాలు.